జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవవాక్య ధ్యానాల పక్షంగా మీ అందరికీ నేను వందనాలు తెలియజేస్తున్నాను. గత వారమంతా దేవుడు మనలను తన రెక్కల నీడలో భద్రపరిచి తన కౌగిల్లో మనకిచ్చిన క్షేమం అంతటి కొరకు దేవాది దేవునికి నేను హృదయపూర్వకమైన వందనాలు మనందరి పక్షంగా నేను తెలియజేస్తున్నాను. మీరు వింటున్నారు, వీక్షిస్తున్నారు, క్రొత్త వారికి పరిచయం చేస్తున్నారు. అందరం దేవునిలో విశ్వాసంలో ఎదగడానికి జీవవాక్య ధ్యానాలు తప్పకుండా గొప్ప సహకారి. అందుకొరకే దేవునికి వందనాలు. ఇంకా ఎవరైనా కొత్త వారుంటే యూట్యూబ్లో ఉన్నారు ఎవరైనా dorai raju అని ఈ ఛానల్ మీరు పరిచయం చేయండి. దేవుని ఎదగడానికి గొప్ప సహకారిగా ఈ వాక్యం ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో చివరి భాగానికి వస్తే, నాకు వివేకము గల హృదయము దయచేయము, నాకు వివేకము గల హృదయము దయచేయము. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేయమని యేసు నామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనం వినేటువంటి వాక్యానికి ఏది నీ హృదయం అని ఒక చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం. ఏది నీ హృదయం అనే క్యాప్షన్ పెట్టుకుందాం. ఈ రాజుల మొదటి గ్రంథం మనం 9వ వచనంలో చివరి భాగం చదువుకున్నామండి. అయితే మొదటి వచనం నుంచి కనుక మనం చూడగలిగితే, చదవగలిగితే, సొలొమోనుకు స్వప్నం. ఆ స్వప్నంలో దేవుడు అడుగుతున్నాడు సొలొమోను మహారాజునే, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దానిని అడుగుము అని. నేను నీకు దేనిని నీకిచ్చుట నీకు ఇష్టమో దానిని అడుగు. అంటే నీకేం కావాలి, నీ కోరికేంటి, నీవేం అడగాలనుకుంటున్నావు, ఇన్ని ప్రశ్నలు దానిలో ఇమిడి ఉన్నాయన్నమాట అండి. ప్రియమైన వాళ్ళారా, చాలాసార్లు మన జీవితాల్లో చాలా రకాల కోరికలు ఉంటాయండి. చాలా రకాల కోరికలు ఉంటాయి. అయితే ఒక చిన్న కథ చెప్తాను. జపాన్ వాళ్ళ కథ ఒకటి చెప్తే ఈ సమయంలో బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అదేంటంటే, ఒక బెస్తవాడు ఉన్నాడు, ఆయన భార్య ఉంటున్నారు, ఒక చిన్న గుడిసె. ఒకనాడు ఈయన గాలం వేశాడు, ఒక చేప పడింది. ఆ చేప బెస్తవాడితో మాట్లాడుతుంది, నువ్వు నన్ను మళ్ళీ నీటిలో వదిలేస్తే నువ్వు ఏం కోరినా నీకు ఇస్తాను, నువ్వు ఎన్నిసార్లు అడిగినా నీకు ఇస్తాను అని. నేనేదో శాపం వల్ల ఇలా చేపగా ఉన్నాను, నాకు శాప విముక్తి అయితే నేను మళ్ళా నా జీవితానికి నేను వెళ్ళిపోతాను, కనుక నువ్వు నన్ను చంపొద్దు, నువ్వు పట్టుకెళ్ళి మార్కెట్లో అమ్మేస్తే అయిపోయింది నా పని, కనుక నువ్వు నన్ను వదిలేస్తే అంటే సరే మరి నీకేం కావాలో కోరుకో, నాకు అంత తెలివితేటలు లేవు, మా ఆవిడని అడుగుతాను అని ఈ చేపను నీటిలో వదిలేసి అలా ఆవిడ దగ్గరికి. కారణం ఏంటంటే ఈయన చేపలు పట్టడం భార్యగా ఇవ్వడం తప్ప ఇతనికి ఇంకేం తెలియదు, ఇంకేమి రాదు కూడా. ఆవిడ చాలా తెలివైంది, మార్కెట్కి వెళ్ళి మంచి రేటుకి అమ్ముకుని ఆ డబ్బులు తెచ్చుకుని వస్తా వస్తా కూరగాయలు ఇంట్లో కావాల్సిన సరుకులను తెచ్చుకుని ఇల్లు చాలా జాగ్రత్తగా నడుపుతూ మహా తెలివిగల ఆవిడ. ఈ జరిగిన సంగతి అంతా భార్యకి చెప్పాడు ఈ బెస్తవాడు. అయితే వెళ్ళి మనకి చాలా డబ్బులు కావాలని అడుగు. ఓకే, డబ్బులు ఇచ్చింది. బాబే అలా కాదు, మన ఇల్లు ఒక రాజభవనంలాగా తయారైపోవాలి. తయారైపోయింది. మరి ఇందులోకి కావలసినటువంటి చాలా వస్తువులు, బంగారం ఇవన్నీ కావాలి కదా, అవన్నీ అడుగు. ఓకే, ఇచ్చింది. ఇంకా ఏవేవో అడిగింది, అవన్నీ ఇచ్చింది. పరిచర్య చేయడానికి పని వాళ్ళు కావాలి, చాలా వైభవంగా ఉండాలి, వాళ్ళు కూడా సమకూర్చబడ్డారు. ఇదంతా జరిగిన తర్వాత ఆవిడ ఎలాగుందంటే మనిషి ఇంకా అసలు ఇంకా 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 ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి. చివరికి నువ్వు వెళ్ళి నేను దేవుడిని అవ్వాలని చెప్పు, నేను దేవుడిగా ఉండాలి, దేవుడిని అవ్వాలని చెప్పు, కోరు. ఈ బెస్తవాడు వెళ్ళి చెప్పాడు. అర్థం లేదా మీరు కోరే కోరికలకి? ఏవాడైతే అది అన్నీ చేశాను దేవుళ్ళు అయిపోతారా మీరు, వెళ్ళిపో పాత జీవితానికి. తీరా ఇతను ఇంటికి వచ్చేవాడికి వాళ్ళ గుడిసే, గుడిసెలో భార్య. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఇది జపాన్ దేశం ఒక కథే, కానీ మనం ఉండేటువంటి పరిస్థితులను బట్టి మనకు కొన్ని కోరికలు ఉంటాయి, ఏమండి, పిల్లలు తీసుకుందాం, వాళ్ళకి చాలా ఆట వస్తువులు కావాలి, ఇంకేది ఇద్దామని వాళ్ళకి అక్కర్లే. ఆట వస్తువులు ఆడుకోవడానికి ఆట వస్తువులు, మగపిల్లలకేమో ఒక రకాలు, ఆడపిల్లలకి మరొక రకమైనటువంటి ఆట వస్తువులు కావాలి. ఏమండి, ఆ తర్వాత వాళ్ళు చదువుకునే స్టేజ్కి వస్తారు. వాళ్ళకి ఏంటంటే మంచి మార్కులు రావాలి, మంచి ర్యాంకులు రావాలి, తప్పులేదు. నాలాంటి దైవ సేవకులు వాళ్ళు ఏం కోరుకుంటారు? ఒకవేళ ఇండిపెండెంట్ సేవకుడైతే ఒకలాగా ఉంటుంది, నాలాగా ఏదైనా సంస్థలో పనిచేసే వాళ్ళైతే నేను అర్జెంటుగా సెనెట్ ప్రెసిడెంట్ని అయిపోవాలి, ఆ తర్వాత ఏఎల్సీ ప్రెసిడెంట్ని అయిపోవాలి, లేకపోతే నేను బిషప్ని అయిపోవాలి.
ఏమండి, ఇక యవనస్తులకి వాళ్ళకి కొన్ని కోరికలు, వృద్ధాప్యంలో ఉన్న వారికి కొన్ని కోరికలు. ఇవన్నీ సమంజసమా? నేను తగుదునా? అర్హుడా? అర్హురాలనా? కాదా? ఇవన్నీ ఆలోచించం. ఏవేవో ఏవేవో కోరికలు, ఏవేవో కోరికలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సొలొమోను మహారాజు అప్పటికే ఆయన రాజు, శత్రుభయం లేదు, రాజ్య విస్తరణ అడగలేదు, ఎక్కువ ధనం కానీ సంపద కానీ అడగలేదు, చిరకాలం జీవించాలని కూడా అడగలేదు. బాగా గమనించండి. మరి ఏమడిగాడు? చాలా విధేయతతో కూడినటువంటి ఒక చిన్న విన్నపం, హంబుల్ రిక్వెస్ట్ అంటూ చూసారా, విధేయతతో కూడినటువంటి ఒక చిన్న విన్నపం. ఏమన్నాడంటే, యాన్ అండర్స్టాండింగ్ మైండ్. అది యాన్ అండర్స్టాండింగ్ మైండ్ అంటే వివేకము గల హృదయము నాకు దయచేయము. తెలుగులో ట్రాన్స్లేషన్ అలాగ ఉంది, ఇంగ్లీష్ బైబిల్లో అలాగ ఉంది, యాన్ అండర్స్టాండింగ్ మైండ్. ప్రియమైన వారలారా, దేవుడు మెచ్చేలాగా సరైన రీతిలో ప్రజలను పరిపాలించుటకు, దేవుడు మెచ్చేలాగా సరైన రీతిలో ప్రజలను పరిపాలించలాగా అంటే తన పరిస్థితిని బట్టి ప్రజల ఎడల తన బాధ్యతను నెరవేర్చడానికి కానీ నాకు అలాంటి హృదయం కావాలి. అంతే తప్ప బెస్తవాని భార్యలాగా ఏవేవో కోరి ఏవేవో కోరి ఆవిడకి తృప్తి లేదు, తృప్తి లేదు, చివరికి ఉన్నదంతా పోగొట్టుకుని పరిస్థితి. ఇద్దరి మధ్యలో ఎంత తేడా ఉందో చూడండి. కనుక దేవుడు మనం ఉన్న పరిస్థితిని బట్టి మనకు కొన్ని దీవెనలు ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటాడు. ఇంకా ఏదో కావాలనే తపనలో, తాపత్రయంలో, కోరికలో ఎక్కడికో మనం వెళ్ళిపోతూ ఉంటే అది సమంజసం కాకపోతే ఏంటి మన పరిస్థితి? ఇది కొంచెం మనం ఆలోచించాలి. ఏమండి, మనకున్న దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతలను మనం నెరవేర్చాలి. అదనపు కోరికలు వద్దు. ఏమండి, ఈ అదనపు కోరికల వలన మనం నష్టపోతాం. ఇది ఎప్పటికీ కూడా మనం మర్చిపోవడానికి వీల్లేదు. ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా మనకున్నటువంటి విధులు, బాధ్యతలు, ఆజ్ఞలు, ఆయన యొక్క కట్టడలు, నియమాలు ఇవి నెరవేర్చగలిగే హృదయం నాకు ఇవ్వనాయనా అని అడగాలి. అంతే తప్ప ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి అక్కడి నుంచి అది కావాలి, ఇక్కడి నుంచి ఇది కావాలి, వద్దండి. అలాంటి కోరికలు వద్దు. ఎంత చక్కగా, ఎంత వినయ విధేయతలతో సొలొమోను మహారాజు అడిగాడు, నాకు వివేకము గల హృదయము దయచేయము. An understanding mind, please Lord give me an understanding mind అని అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక బైబిల్ ఉన్న మాట చెప్తాను, ఎవరి సిలువను వారే మొయ్యాలి. యేసయ్య సిలువను మోసే సామర్థ్యం మనకు లేదు, శక్తి మనకు లేదు, అసాధ్యం. కనీసం మన సిలువను మనం మోయడానికి మనం ప్రయత్నం చేయాలి. అంటే ప్రతిదినము ఆయనను వెంబడించే హృదయం మనకు కావాలి. నా మాట బాగా గమనించండి. ప్రతిదినము ఆయనను వెంబడించే హృదయం మనం కలిగి ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. ఏమండి? అంతే తప్ప ఆదివారం క్రైస్తవుల్లాగా, పండగ క్రైస్తవుల్లాగా మనం ఉండొద్దు. మీకు అర్థమైంది కదండి? ఆదివారం క్రైస్తవులు అంటే ఆ గుడికి వచ్చినప్పుడే, మిగతా వారం అంతా అలాగే. కొంతమంది అయితే ఇక ఆదివారం లేదండి, పండగకు వస్తారు, ఇంకా తర్వాత మళ్ళీ కనిపించరు, పండగ క్రైస్తవులు. కొంతమంది ఆదివారం క్రైస్తవులు కాదు. ప్రతిరోజు ప్రతి నిమిషం ఆయనను వెంబడించేటువంటి బిడ్డగా, అది పురుషుడైనా స్త్రీ అయినా ఎవరైనా కానీ ఉండడానికి మన జీవితాల్లో కొన్ని నిర్ణయాలు మనం తీసుకోవటం మంచిది. యాన్ అండర్స్టాండింగ్ మైండ్, హెబ్రీ భాషలో లెబ్ అని అన్నారు, LEB లెబ్, లేకపోతే స్కోమియా అని అన్నారు. స్కోమియా అంటే హీరింగ్ హార్ట్, హీరింగ్ హార్ట్, వినగలిగే హృదయము. అది యాన్ అండర్స్టాండింగ్ మైండ్ అంటే ఆ హెబ్రీ భాషలో ఉన్నటువంటి సరైన అర్థం ఏంటంటే వినగలిగేటువంటి హృదయము. A hearing heart or heart that is able to hear. వినగలిగిన హృదయం మనకు ఉండాలి, వినగలిగిన హృదయం మనకు ఉండాలి. ఏమండి, ఇది ఎంత మంచి ఆలోచన అండి. చాలాసార్లు నాకు తెలుసు అనుకుంటాం, నువ్వు చెప్పేది ఏంట్లో అంటాం. పురుషులు భార్యను తిరస్కరిస్తారు, కొన్నిసార్లు భార్యలు భర్తలను తిరస్కరిస్తారు. నీకేం తెలుసులే అని. పిల్లలు చదువుతూ ఉంటారు, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు నీకేం తెలుసు మమ్మీ, నీకేం తెలుసు డాడీ అంటారు. నిజమే, కానీ అది కాదు. వినాలి, వినగలిగే హృదయం నాకు దయచేయి. ఏమండి, హీబ్రూ ఆంథ్రోపాలజీ, హెబ్రీయుల యొక్క మానవ శాస్త్ర ప్రకారం హృదయం అనేది శరీరం మధ్యలో ఉంటుందని వాళ్ళు చెప్పుకున్నారు. హీబ్రూ ఆంథ్రోపాలజీ ప్రకారం హృదయం మానవ శరీరం మధ్యలో ఉంటుంది. అంటే అది మధ్యలో ఉంది కనుక ఈ హృదయం అనేది అన్నిటికంటే కూడా చాలా ప్రాముఖ్యమైందని వాళ్ళు చెప్పుకొచ్చారు, హీబ్రూ ఆంథ్రోపాలజిస్టులు చెప్పుకొచ్చారు. కనుక ఈ హృదయంలో ఏమున్నాయి? ఫీలింగ్స్ ఉన్నాయి, థాట్స్ ఉన్నాయి, క్యారెక్టర్, ఇవన్నీ కూడా హృదయంలో ఉంటాయి. ఎలాగంటే గుండె రక్తాన్ని దేహమంతా ప్రవహించేలా చేస్తుంది. అది పంప్ చేస్తూ రక్తాన్ని దేహమంతా ప్రవహించేలాగా గుండె చేసేటువంటి పని. కనుక హృదయం అనేది మన మధ్యలో ఉంటుంది కనుక ఫీలింగ్స్ కానీ, థాట్స్ కానీ, ఈ క్యారెక్టర్ని కానీ అంతటా కూడా ప్రవహించేలాగా చేయగలుగుతుంది అనేది వాళ్ళ యొక్క ఆలోచన. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మెచ్చే హృదయం మనలో ఉంటే, దేవుడు మెచ్చేటువంటి మంచి హృదయం కనుక మనలో ఉంటే అన్ని మంచి కార్యాలు చేయగలుగుతాం. దేవుడు మెచ్చే మంచి హృదయం మనలో లేదనుకోండి, ఇప్పుడు చేస్తున్న జరుగుతున్న ప్రతి కార్యం మంచిదని చెప్పగలమా? చెప్పలేము. కనుక ఆ హృదయం చెడ్డదైతే బ్రతుకంతా చెడిపోయిందే, బ్రతుకంతా కూడా చెడిపోయిందే. చేసే పనులు, వచ్చే ఆలోచనలు, ఊహలు, యాటిట్యూడ్, వైఖరి, ఇవన్నీ కూడా చెడ్డవవుతాయి, ఇవన్నీ కూడా చెడ్డవైపోతాయి. అంటే ఒక వ్యక్తి యొక్క హృదయం అతనికి ఒక రూపాన్ని ఇస్తుంది. ఒక వ్యక్తి యొక్క హృదయం అతనికి ఒక రూపాన్ని ఇస్తుంది. రూపం అంటే శారీరకమైన రూపం కాదండి, అతని హృదయంలో ఉండేటువంటి ఆలోచనలు, ఆ వ్యక్తి హృదయంలో వచ్చేటువంటి తలంపులు, ఆ వ్యక్తి హృదయంలో వచ్చేటువంటి ఉద్దేశాలు, ఇవన్నీ కూడా కొన్నిసార్లు వారు చేసే పనుల్లో బహిర్గతం అవుతూ ఉంటాయి, బయటపడుతూ ఉంటాయి. కనుక దానిని బట్టి ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవటం చాలా ఈజీ అవుతుంది. ఆ వ్యక్తి ఎవరో గుర్తించడం అనేది చాలా ఈజీ అవుతుంది. ఆ వ్యక్తి ఎలాంటి వాడో మనం తెలుసుకుని గ్రహించి వారిని బట్టి మనం జాగ్రత్తగా ఉండటం, లేకపోతే స్నేహం చేయటం, ఇవన్నీ కూడా చాలా తేలిగ్గా జరిగేటువంటి పనులు. కనుక సొలొమోను మహారాజు అడిగినట్లుగా వినగలిగే హృదయం, అన్ అండర్స్టాండింగ్ హార్ట్ అంటే వినగలిగేటువంటి హృదయం. ఏమండి, ఆ వినగలిగే హృదయం ఏం చేస్తుందండి? దేవుని వాక్యాన్ని వింటుంది, దేవుని వాక్యాన్ని చదువుతుంది. అంటే మన మీద బైబిల్ ఎక్కువ ప్రభావం చూపించగలగాలి. నా మాట బాగా గమనించండి, మన మీద బైబిల్ ఎక్కువ ప్రభావం చూపించగలగాలి. అంతే తప్ప బైబిల్లో చాలా వచనాలు కంటతపెట్టి కంఠోపాఠంగా చెప్పగలిగి వాటిని మనం వల్లివేయటం గొప్ప కాదండి, వాటిని పదే పదే ఉచ్చరించడం గొప్ప కాదండి. మంచిదే అలా ఉండటం, నేర్చుకోవటం, వాటిని మనం వ్యక్తం చేయటం మంచిదే, నేను కాదంటలేదు. కానీ అది నోటి మాటగా ఉండడానికి వీల్లేదు, అది నోటి మాటగా బయటకు వెళ్ళడానికి వీల్లేదండి. అది చెప్పింది మనం చేయగలుగుతున్నామా లేదా, చెప్పింది పాటించగలుగుతున్నామా లేదా, చెప్పింది ఆచరించగలుగుతున్నామా లేదా, అసలు చెప్పింది మన జీవితంలో ఉందా లేదా అనేది మనం విశ్లేషించుకోవటం చాలా అవసరమని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియమైన వాళ్ళారా, మరి లోకం సంగతి ఏంటి? లోకంలో ఉంటున్నాం కనుక ప్రజల యొక్క వాస్తవికతను మనం తెలుసుకోవాలి.
రాజుగారికి ముఖ్యమైన పనేంటి? నాకు వివేకము గల హృదయమును దయచేయము. దేవుణ్ణి మనం కూడా అదే అడగాలండి. వివేకము గల హృదయం మనకు కావాలి, వినగలిగే హృదయం మనకు కావాలి, వినగలిగేటువంటి హృదయం మనకు కావాలి. ఎప్పుడైతే ఈ హృదయం మనకు ఉంటుందో ప్రజల యొక్క బాధ్యత మన మీద ఉంటుంది. నా మాట గమనిస్తున్నారు కదండి, ప్రజల యొక్క బాధ్యత మన మీద ఉంటుంది. ఎప్పుడైతే బాధ్యత మన మీద ఉంటుందో వారి అవసరాలు తీర్చగలిగేటువంటి బాధ్యత కూడా మనకు ఉంది అనే విషయం మనకు బోధపడుతుంది. దేవుడు మనకు చాలా ఆశీర్వాదాలు ఇస్తున్నాడు, చాలా దీవెనలు ఇస్తున్నాడు. ఇవన్నీ ఎవరిది వారు తినడం కోసం కాదు, లేకపోతే వారి కుటుంబం కోసం కాదండి. అది లేని వారికి కూడా ఇవ్వగలిగే పరిస్థితి మనకి దేవుడు ఇస్తున్నాడు. ఆ ఇవ్వగలగటం అనేది ఆశీర్వాదం, పంచగలగటం, షేర్ చేయగలగటం అనేది గొప్ప ఆశీర్వాదం. ధనవంతుడి గురించి మన బైబిల్లో యేసయ్య చెప్పిన మాటలు మనందరికీ తెలుసండి. ఏమండి, చాలా సంపాదించుకున్నాడు, అది తన ప్రతిభ అనుకున్నాడు, తన పనితనం అనుకున్నాడు, తెలివి అనుకున్నాడు, తన జ్ఞానం అనుకున్నాడు. కనుక అవన్నీ సమకూర్చుకుని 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 దాచుకుని ఇప్పుడు తన హృదయంతో మాట్లాడుతున్న, నా ప్రాణమా, నేను ఎంత గొప్పవాడిని చూసావా, నీకోసం ఎన్ని సమకూర్చానో చూసావా, ఒకవేళ దేశంలో కరువు వచ్చినా కూడా నీకు కరువు లేనంతగా నేను దాచిపెట్టాను, నువ్వు తిను, త్రాగు, సుఖించు, తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. దేవుడు ఎంత చక్కని మాటతో సంబోధించాడండి, వెర్రివాడా అని అన్నాడు. You fool అనే మాట ఇంగ్లీష్లో మనం చూస్తామండి, వెర్రివాడా అని అన్నాడు. కనుక మన తోటి వారి మనవలు మనం వినాలి. ఏమండి, దేవునితో ఎలాగైతే మనం టచ్లో ఉంటామో, ఆ మాట వాడుతున్నాను, నన్ను మన్నించండి, మనుషులతో కూడా మనం టచ్లో ఉండాలి. టచ్లో ఉండటం అంటే దేవునితో ప్రార్థన చేస్తున్నాం, బైబిల్ చదువుతున్నాం, ఆలయానికి వెళుతున్నాం, ఇవన్నీ కూడా దేవునితో అనుసంధానం కలిగి ఉండేటువంటి పరిస్థితులే. మరి మన తోటివారి విషయంలో దేవుడు నిన్ను ఎందుకు దీవించాడు, దేవుడు నిన్ను ఎందుకు హెచ్చించాడు, దేవుడు నిన్ను ఎందుకు ఘనపరిచాడు? అదంతా కూడా కేవలం నువ్వు అనుభవించడానికి, నేను అనుభవించడానికి కాదండి. అవసరతలో ఉన్నవారు చాలామంది ఉన్నారు. వారి అవసరాలు తీర్చడం అనేది మన బాధ్యత. ప్రభు మనకు అది నేర్పిస్తున్నాడు. అడిగారు, ప్రభు అన్నాడు, నేను ఆకలిగా ఉన్నప్పుడు మీరు నాకు ఆకలి తీర్చారు, దాహంగా ఉన్నప్పుడు మీరు నాకు దాహం ఇచ్చారు, వస్త్రహీనుడిగా ఉన్నప్పుడు నాకు వస్త్రాన్ని ఇచ్చారు, పరదేశిగా వచ్చినప్పుడు నన్ను మీరు మీ ఇంట చేర్చుకున్నారు అని అన్నాడు. అయ్యా, నువ్వెప్పుడు వచ్చావయ్యా? నువ్వెప్పుడు వస్తే నీకెప్పుడు చేసాం? నువ్వెప్పుడు మా ఇంటికి రాలేదే? ఆకలిగా కానీ, దాహంగా కానీ, వస్త్రహీనుడిగా కానీ, పరదేశిగా కానీ ఎప్పుడు రాలేదు కదా. ఇప్పుడు ప్రభు చెప్పారు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసి కనుక, అండ్ అండర్స్టాండింగ్ మైండ్, వినగలిగేటువంటి హృదయం మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకరికి మీరు చేస్తే అది నాకు చేసినట్టే. దేవుని బిడ్డలారా, దేవుడు మనలను దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. మనకి కావలసిన దానికంటే కూడా చాలా ఎక్కువే ఇస్తున్నాడు ఆయన. మనకి కావలసిన వనరుల కంటే కూడా చాలా ఎక్కువ వనరులు ఆయన మనకిస్తున్నాడు. అది డబ్బు అవ్వచ్చు, బంగారం అవ్వచ్చు, భాగ్యం అవ్వచ్చు, బట్టలు అవ్వచ్చు, ఇంకేదైనా కావచ్చు. కొన్నిసార్లు ఆహారం కూడా. అప్పుడప్పుడు నేను మనవి చేసే మనవి ఏంటంటే, మనం ఈ శ్రమ దినాల్లో ఉన్నాం కదండి. చాలామంది ఉపవాసం, ఒక పూట ఉపవాసం, ఒక పూట ఏదో తిని కాలక్షేపం చేస్తారు. నేను ఉపవాసం ఉంటున్నానని చెప్పుకుంటున్నారు. ఈ నీ ఉపవాసం ఎవరికి ఇష్టం? ఎలాంటి ఉపవాసం దేవుడు కోరుతున్నాడా? నీవు టిఫిన్ మానేసావు, ఒక పూట భోజనం మానేసావు. నీ టిఫిన్ ఖర్చు నీ దగ్గరే ఉంది, నీ భోజనం ఖర్చు కూడా నీ దగ్గరే ఉంది. అది ప్రభువు నాకు అక్కర్లేదు అంటున్నాడు. అలాంటి ఉపవాసం ఎందుకు నాకు? అలాంటి ఉపవాసం నేను ఇష్టపడుతున్నానా? దాని వలన నాకు సంతోషం ఉందా? మరి ఎలాంటి ఉపవాసం కావాలి? నీవు టిఫిన్ మానేసావు, ఒకవేళ ఆ టిఫిన్ ఖరీదు 10 రూపాయలు అనుకుందాం. నువ్వు ఒక పూట భోజనం మానేసావు, రెండో పూట భోజనం చేస్తున్నావు, ఆ పూట భోజనం ఖరీదు ఒక 20 రూపాయలు అనుకుందాం. ఈ 10 రూపాయలు కానీ ఆ 20 రూపాయలు కానీ ఒక పేదవాడి దగ్గరికి వెళ్ళాలి. అది నిజమైన ఉపవాసం. అంతే తప్ప నీ ఉపవాసం చేసినటువంటి ఆ నిధి నీ దగ్గరే ఉంది, ఆ డబ్బులు 10 రూపాయలైనా 20 రూపాయలైనా నీ దగ్గరే ఉన్నాయి. మళ్ళీ మరుసటి రోజు ఉపవాసం ఉంటున్నావు, అది కూడా నీ దగ్గరే ఉంది. ఎవరికి లాభం? అది ప్రభు కోరడం లేదు. వినగలిగే హృదయం అనే మాట నేను అందుకే వాడానండి. ఏమండి, కేర్ అండ్ కన్సర్న్ అనే మాట ఉందో చూసారా? వారి యొక్క బాధ్యత, వారిని గూర్చినటువంటి శ్రద్ధ దేవుడు మనకిచ్చాడు. అది లేనటువంటి వారి యొక్క బాధ్యత, వారిని గూర్చినటువంటి శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం దేవుడు మన మీద పెట్టాడు, అది మనకిచ్చాడు. దానిని మనం నెరవేర్చే బిడ్డలుగా ఉండాలి, దాన్ని నెరవేర్చే బిడ్డగా ఉండాలి. అలాగే లవ్ అండ్ ఎఫెక్షన్, మన వారిని మనం ప్రేమిస్తాం, మన బిడ్డలు మనం ప్రేమిస్తాం, మన మనవల్ని మనం ప్రేమిస్తాం, మన బంధువర్గాన్ని మనం ప్రేమిస్తాం. కాదండి, అందులో గొప్ప ఏముందండి? అందులో ప్రత్యేకత ఏముంది? మనం ఎలాగైనా ప్రేమిస్తామండి. కానీ అది లేనటువంటి వారిని మనం ప్రేమించగలగాలి. వారెవరో మనకు తెలియకపోయినా మనం ప్రేమించగలగాలి. చాలామంది బ్లడ్ డోనర్స్గా వారి పేర్లు రిజిస్టర్ చేసుకుంటారు. అయ్యా, ఆపదలో ఉన్న వారికి నేను నా రక్తం ఇస్తాను, నా గ్రూప్ ఇది, నా ఏజ్ ఇది, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను వచ్చి ఇవ్వగలుగుతాను. ఎంత సంతోషంగా ఉంటుందండి. ఆ డెంగ్యూ వచ్చిన వాళ్ళు బ్లడ్ ఎక్కించకపోతే వాళ్ళ పరిస్థితి ప్రాణాపాయ పరిస్థితికి వచ్చేస్తూ ఉంటుందండి.
ఇద్దరు ముగ్గురు శాంపిల్స్ ఇస్తారు, కొంచెం ఖర్చు అవుతుంది, అసలు మీది మ్యాచ్ అవ్వలేదండి, మీది సూట్ అవ్వలేదండి అంటారు. మరి ఎలాగా? ఇంకొక ఆయన ఎవరో వస్తాడు, అయ్యా బాబు నీ సూట్ అయింది, నేను ఇస్తానండి, నేను ఇస్తానండి. కొంతమంది అరుదైన గ్రూప్ వారు ఉంటారు. అరుదైన గ్రూప్ వారికి అరుదైన వారి రక్తమే కావాల్సి వస్తుంది. ఎక్కడో ఉంటాడు ఆయన, విమానంలో వచ్చి ఇచ్చిన వాళ్ళని నేను చూస్తున్నానండి vizagలో. విమానంలో నుంచి వచ్చి ఆ బ్లడ్ ఇచ్చి తిరిగి మరలా వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళ దగ్గర ఏమీ తీసుకోకుండా ఆశించకుండా. ఎందుకంటే అది ఇస్తే కానీ వాళ్ళు బ్రతకరు. అది అరుదైనటువంటి గ్రూప్, అది ఎప్పుడో 1,00,000 మందిలో ఒకళ్ళకి ఉండొచ్చు ఆ గ్రూపు. మీరు వింటున్నారా నా మాట దేవుని బిడ్డలారా? కనుక వినగలిగే హృదయం కావాలని దేవుని సన్నిధిలో మనం ప్రార్థించడం చాలా అవసరం. ఏమండి? Honesty and simplicity. Honesty అంటే ఒక సత్యవర్తన, న్యాయవర్తన, అలాగే చాలా సింపుల్గా ఉండటం. అంటే ఎక్కడెక్కడికో ఆడంబరంగా కాకుండా నిరాడంబరమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండటం. ఇవన్నీ అందులో ఇమిడి ఉన్నాయని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుచేత జ్ఞానం కలిగిన, అర్థం చేసుకుని వివేక హృదయం కలిగి ఉండటం సొలొమోను అడిగాడు. ఇది మనందరికీ కూడా ఒక చక్కని పాఠంగా ఉండాలి. మరి ఈ సమయంలో జపాన్ దేశంలో ఉన్నటువంటి ఒక కథే, వాస్తవాన్ని చెప్పట్లేదు, కానీ ఇప్పుడు ఒక నిమిషం దాన్ని జ్ఞాపకం చేసుకోవటం చాలా అవసరమని నేను అనుకుంటానండి. ఏమండి, ఒక ఆయన చనిపోయాడు. చనిపోతే ఆయనను తీసుకునే ఒక దూత వెళుతూ ఉన్నారు. ఒక చోట కొన్ని శంఖాలు, కొన్ని నత్తగొలలు కనిపిస్తున్నాయి ఆయనకి. ఇంకా కొంచెం ముందుకు వెళితే నాలుకలు కనిపిస్తున్నాయి, ఒట్టి నాలుకలే. ఇదేంటిది, శంఖాలేంటి, నత్తగొలలేంటి, నాలుకలేంటి, నీకేం అర్థం కాలేదండి. అర్థం కాక తనను ఎవరైతే దూత తీసుకువెళుతుందో ఆ దూతని అడిగారటండి, ఏంటండి ఈ శంఖాలు ఏంటండి, ఈ నత్తగొలలు ఏంటండి, ఈ నాలుకలు ఏంటండి అంటే, ఇవన్నీ కూడా జీవించిన వారికి జీవితం, వారి జీవితాలు ఇవి. ఎందుకంటే ఆ శంఖంలో లోపల ఇలాంటి అమరిక ఉంటుందండి. నత్తగొల్లలో కూడా ఇలాంటి అదే స్పైరల్ అమరిక ఉంటుందండి. మన చెవి కూడా అలాగే లోపల మనం చెవి యొక్క నిర్మాణాన్ని చూస్తే ఆ లోపల ఆ శంఖంలో ఉన్నటువంటి అమరికలాగా నత్తగొల్లలో ఉన్న అమరికలాగా మన చెవి ఉంటుందండి. ఆ దూత చెప్పింది ఏంటంటే, వాళ్ళు విన్నారు అంతవరకే, విన్నారు అంతవరకే, ఇక వాళ్ళ జీవితంలోకి రానివ్వలేదు విన్నదాన్ని. కనుక వాళ్ళందరికీ వాళ్ళ ఆత్మలకు గుర్తుగా ఇక్కడ శంఖాలుగా నత్తగుల్లలుగా వీరున్నారు. ఈ నాలుకలు ఏంటంటే వారు చెబుతున్నారు, వింటున్నారు, విన్నదాన్ని చెబుతున్నారు, కానీ ఆచరణలో శూన్యం. అంచేత వారి నాలుకలు మాత్రమే ఇక్కడ ఉన్నాయి అని. ఏమండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక వారు విన్నారు, వీరు మాట్లాడారు, కానీ వారి హృదయంలో నీతి అనేది లేదు. వారి హృదయంలో నీతి అనేది లేదు. కనుక వారి యొక్క చెవులు నాలుకలు మాత్రమే ఇక్కడికి వచ్చాయి, వారు రాలేకపోయారు. కథే, కానీ అందులో ఎంత నీతి ఉందండి, ఎంత నీతి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అంతరంగంలో మన హృదయం ఉంది. చెవులు నాలుకలు మాత్రమే కాదండి, దేవుడు హృదయాన్ని చూస్తాడు. చెవులు నాలుకలు దేవుడు చూడ్డు, హృదయాన్ని చూస్తాడు. చెవి ద్వారా ఏదైతే వింటున్నావో, నాలుక ద్వారా ఏదైతే మాట్లాడుతున్నావో దానిని దేవుడు చూస్తాడు. నువ్వు జాగ్రత్త పడాలి, నేను జాగ్రత్త పడాలి, మనమందరం జాగ్రత్త పడాలి దేవుని బిడ్డలారా. అందుచేత సొలొమోను మహారాజు చేసిన ప్రార్థన మన జీవితాల్లో ఉండాలి. అయ్యా, నాకు వివేకము గల హృదయాన్ని దయచేయి, వివేకము గల హృదయాన్ని దయచేయి. ఎందుకంటే మన అంతరంగంలో ఉన్నటువంటి హృదయం అది చెవుల కంటే కూడా, నాలుక కంటే కూడా చాలా విలువైనది. ఆ హృదయాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఏమండి, సొలొమోను మహారాజు అడిగింది అదే. దేవుని మనం అదే అడగాలి. అడిగి దానిని పొంది దేవునిని మనం మహింపరచాలి. ఎలాగా? మన క్రియల ద్వారా, మన పనుల ద్వారా, మన వైఖరి ద్వారా దేవుని మహింపరచాలి. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, జీవవాక్య ధ్యానాల ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. తండ్రి, మా హృదయం తెరచి ప్రభువా, ఆ హృదయంలో ఏముండాలో దానిని మీరు నింపుతున్నందుకు మీకు వందనాలు. నాయనా, మేము కొన్నిసార్లు వింటాం, చాలాసార్లు వింటాం, కొన్నిసార్లు మాట్లాడతాం, అతిగా మాట్లాడతాం. వినడం మాట్లాడడమే తప్ప ఆచరణ శూన్యంగా ఉన్నటువంటి పరిస్థితిలో నుంచి మమ్మల్ని బయటకు రమ్మని మీరు ఆజ్ఞాపిస్తున్నారు నాయన. మీకు వందనాలు తండ్రి. విన్న వాక్యాన్ని మా హృదయంలో బదులుపరుచుకుని వినేవారిగా మాట్లాడేవారిగా కాకుండా ప్రభువా, జ్ఞాన హృదయం కలిగి ఏదైతే వింటున్నామో, ఏదైతే మాట్లాడుతున్నామో దానిని మేము ఆచరించి చూపించడం. ఎందుకంటే మా చుట్టూ ఎంతోమంది లేని వారు ఉన్నారు నాయన, అవసరతలో ఉన్నవారు ఉన్నారు. వారి ఎడల మేము ఎలా స్పందించాలి, ఎలాగ మేము మా చేతులు మా గుప్పులు విప్పాలి, ఎలాగ వారికి మేము సహాయం చేయాలి, వారికి మేము ఎలాగ సహకారులుగా ఉండాలి, వారి చేతిలో ఒక ఊతకర్రగా మేము ఎలా ఉండాలి మాకు నేర్పించండి నాయన. మీకు వందనాలు. విన్న వాక్యాన్ని మేము వృధాగా పోనివ్వకుండా అలాగూ జీవించడం మాకు నేర్పించమని ప్రార్థన చేస్తున్నాను. వింటున్న, వీక్షిస్తున్న మా ప్రియులు వారి కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి. వారి యొక్క ప్రతి పనిలో మీరు తోడుగా నడిపించండి. ఇగో నాయన, మరి వేసవి ఎండలు కొంచెం పెరుగుతున్నాయి, దానివల్ల కలిగే బలహీనతలు అనారోగ్యం నుంచి తప్పించి కాపాడి సంరక్షించు నాయన.
బిడ్డలకు మంచి ఫలితాలను ఇవ్వండి నాయన. నూతనమైన తరగతుల్లోకి వెళ్ళడానికి చక్కని ఒక పునాది ఈ పరీక్షల ద్వారా మీరు వేసినందుకు నీకు వందనాలు. నూతన తరగతుల్లోకి వెళ్ళగలిగే ఆనందం, సంతోషం వారికి, వారి ద్వారా తల్లిదండ్రులకు, కుటుంబాలకు ప్రసాదించండి నాయన. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సిద్ధపడుతున్న యవన బిడ్డలను కనికరించండి నాయన. ఉద్యోగం, వివాహం కూడా వారికి జీవితంలో ఒక పెద్ద సమస్య నాయన. ఆ సమస్య మీరు తీర్చండి. తల్లిదండ్రులకు వారు భారంగా కాకుండా తండ్రి వారి వలన తల్లిదండ్రులు సంతోషపడేటువంటి పరిస్థితిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉండే బిడ్డలను దీవించండి. వారికి ఉద్యోగాలు, చదువుల్లో మీరు సహాయం చేయండి నాయన. సంఘాల్లో ఉండే ప్రతి కుటుంబాన్ని దీవించండి. సంఘ సేవకులు, pastor గారులు, బోధకురాండ్రు, పాస్టమ్మ గారులు, వీరందరిపై కృపకుమరించండి నాయన. ప్రభా, మా అందరి ద్వారా లోకం వెలిగించబడాలి తండ్రి. మేము లోకానికి వెలుగుగా, ఉప్పుగా ఉండడానికి మీరు ఇష్టపడుతున్నారు, అలాగ ఉండడానికి సహాయం చేయండి నేను. అందుకు తగిన జ్ఞాన హృదయం మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ మా రాష్ట్రాన్ని, దేశాన్ని దీవించు నాయన. ప్రపంచమంతట్లో కూడా శాంతి సమాధానాలు కలుగ చేయమని, మరొక మంగళవారం కలిసి ప్రార్థించే భాగ్యాన్ని ఇమ్మని, నీ వాక్యాన్ని ధ్యానించే తరుణాన్ని మాకు దయచేయమని యేసునామమును వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మనుదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మీకు క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీ కలుగునుగాక, ఆమేన్. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.